సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
పువ్వులు ఇంకా రాలేదా?
పువ్వులు కాదు, పోలీసులు వచ్చారు ఈ ఫూల్ కోసం. కమన్ ఇన్స్పెక్టర్, చేసేవి శివ పూజలు, దూరేవి దొమర గుడిసెలు. చిత్తశుద్ధి లేని పూజలు ఎందుకురా? పూజలు ఏమైనా మిగులుంటే జైల్లో కంటిన్యూ చేదు గాని లే.
ఏ అడుగులు వెనక్కి పడ్డాయి? పగిలిపోయిందా? చెప్పవే. గుర్తుకు రాలేదా? గుర్తు తెమ్మంటావా, గుర్తు తెచ్చుకుంటావా? చెప్పవే, చెప్పు.
I'm sorry. Sorry.
ఏయ్, నీకు లవర్ కూడా ఉన్నాడా? ఒళ్ళో పడుకునే స్టేజ్ దాకొచ్చిందా మీ లవ్?
రేయ్, ఈ సెకండ్ నుంచి శిరీషను మర్చిపో, లేదా నీ బాడీ సెక్షన్ సెక్షన్ గా సపరేట్ చేస్తాం. Be careful.
వాళ్ళు ఎవరండి? ఇంతకీ మీరెవరు?
I'm Sirisha, M B A స్టూడెంట్ని. వాడు తమ్ముడు నా మీద మనసు పడ్డాడు. వాడే మీకు వార్నింగ్ ఇచ్చాడు. నేను వాడిని వెడ్డింగ్ చేసుకోవాలంట. దానికి ఎవరు అడ్డొచ్చినా మర్డర్ చేస్తానని నా వెంట పడుతున్నాడు. సారీ ఫర్ the inconvenience అండి.
పర్వాలేదండి.
I'm sorry. See you.
It's okay.
Bye.
Mister Venkat, phone call for you.
Excuse me.
Okay.
హలో,
ఏరా, శిరీష్ను మర్చిపోయావా లేదా?
మర్చిపోవడానికి అసలు ఆవిడకి నాకు సంబంధం ఉంటే కదా. ఆవిడెవరో నేనెవరో.
రై, నాటకాలు ఆడావంటే నాకౌట్ అయిపోతావు. మర్యాదగా శిరీష్ను మర్చిపో.
Stupid ass.
Excuse me, another call for you.
Hello, నేను శిరీష్ని మాట్లాడుతున్నానండి.
శిరీష్ అంటే?
అదే మీరు పార్క్లో చదవడం, నేను మీ ఒళ్ళో పడ్డం, వాళ్ళు వచ్చి మీకు వార్నింగ్ ఇవ్వడం.
ఓ మీరా?
సారీ అండి.
ఎందుకు?
వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చారటగా. నా వల్ల మీకు.
మీరేం చేస్తారులేండి.
పీస్ఫుల్గా చదువుకునే మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను. I'm extremely sorry. Please excuse me. Okay, see you, bye.
Hello, just a moment. Mister Venkat, call for you.
Thank you. Hello.
రేయ్, శిరీషతో మళ్ళీ ఫోన్లో మాట్లాడతావా? సిగరెట్ డొక్కు చించినట్టు నీ డొక్క చించుతా. నా తమ్ముడు శిరీషని ఇష్టపడ్డాడు. ఇంకోసారి ఫోన్ చేశావో?
ఫోన్లో ఫోజులు కాదురా, దమ్ముంటే డైరెక్ట్గా వచ్చి చెప్పు.
మా అన్నదమ్ముల దగ్గరే దమ్ముల టాపిక్ ఎత్తుతావా? అందుకే వచ్చి అడుగుతున్నాను, శిరీష్ను మర్చిపోతావా లేదా?
ముందు మీకు మెంటల్ అన్న సంగతి మర్చిపోయినట్టున్నారు. వెళ్ళి మెంటల్ హాస్పిటల్ చేరండి.
ఇదే మాట అన్న దగ్గర చెప్పు.
రేయ్, శిరీషను మర్చిపోలేకపోతున్నావు కాబట్టి, నా తమ్ముడి లవ్వుకు అడ్డొస్తున్నావు కాబట్టి నిన్ను.
నేను చేయకండి, నేను ఆయన్ని మర్చిపోతాను.
ఈ మాట రావాల్సింది ఆ నోటి వెంట. చెప్పరా, చెప్పు.
శిరీష్ నేను మర్చిపోను రా, గుర్తుంచుకోవడం కాదు లవ్ కూడా చేస్తాను. ఏ చంపుతావా? చంపు, చంపరా.
అంత డీప్ లవ్వా?
అవునరా, హండ్రెడ్ కిలోమీటర్స్ డీప్ లవ్.
ఇంత డీప్ లవ్కి వచ్చాక నేను డ్రాప్ అవటం మంచిదన్నయ్య. ఒక ప్రేమికుడిగా, ప్రేమ వాల్యూ తెలిసిన వాడిగా నా ప్రేమను త్యాగం చేస్తున్నాను. Come on, let's go.
Sorry అండి, ఆవేశంలో అలా అనేశాను.
ఎలా?
మిమ్మల్ని ప్రేమిస్తున్నానని.
ఇందులో తప్పే ఉంది.
తప్పే కదండి, నలుగురిలో లేని చెప్పి ఆడపిల్ల సెంటిమెంట్ దెబ్బతీయడం.
లేదని ఎందుకు అనుకుంటున్నారు? నేను మిమ్మల్ని డీప్గా లవ్ చేస్తున్నాను.
నన్నా?
అవునండి, మీ ఇన్నోసెన్స్ చూసి, మీ డీసెన్సీ చూసి, ఆడవాళ్ల పట్ల మీ సెంటిమెంట్ చూసి, ఎవరిని లెక్క చేయని మీ అగ్రెసివ్నెస్ నాకు నచ్చి మిమ్మల్ని లైక్ చేశాను. ఇప్పుడు అది లవ్గా మారింది.
లవ్వా?
ఏంటండి అంత ఎక్స్ప్రెషన్ ఇచ్చారు? లవ్ అంటే మీకు భయమా?
అది కాదు.
ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ అంత ఫాస్ట్గా నా లవ్ని ఎక్స్ప్రెస్ చేశానా?
చచ్చ, అది కాదండి.
మరి నేను అందంగా లేనా?
అబ్బే, మీ అందానికే.
మీ దేవురు?
ఈస్ట్ గోదావరి అండి.
అది అక్కడ కొట్టింది. అక్కడ వాళ్ళకి మరీ సిగ్గు. మాది ఈస్ట్ గోదావరి. ఈస్ట్ ఈస్ట్ కలిసాయంటే the best అవుతుంది, కాదనకండి.
Hi. Bye.
Excuse me, have you seen Sirisha?
No.
ఇంత లేటా?
టెన్ మినిట్సేగా.
నీకు టెన్ మినిట్సే కానీ నాకు టెన్ ఇయర్స్లా ఉంది. నిన్ను ఒక్క క్షణం చూడకపోయినా ఆ క్షణం నాకు గుడ్డితనం వస్తే బాగుండు అనిపిస్తుంది.
ఒక నెలకే అంత డీప్ అయిపోయావా?
ఎంత డీప్ అంటే నిన్న ఎగ్జామ్ పేపర్ ననే శిరీష శిరీష అని రాసేశాను.
రామకోట అంటారు, అది రాసిన పుణ్యం వచ్చేదేమో.
నీ ప్రేమకోటి రాయడం కన్నా మోక్షం ఉందా? ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అయ్యా, చూసారా, ఆడపిల్ల ఫేసే చూడ్డని అన్నారుగా. లుక్, కమాన్, నా బెట్ మనీ తీయండి. Come on, come on, take out.
It's wonderful. At last you won the bet. Oh God, you're really very great. Yeah, yeah.
Within one month figures తలెత్తి చూడని వెంకట్ని నా లెగ్స్ దగ్గరికి రప్పించాను. డైరెక్టర్ ఇలా చూసారుగా. Come on, come on, take out yeah.
Okay, take it.
A you, A give me sense you.
Take it, Ray. Oh, take it.
<laughs> ఈ ఫూల్ ఫుల్గా నా లవ్ లో మునిగిపోయాడట. వాడంటే ఏంటో తెలుసుకోకుండా నాతో డేటింగ్ చేయకుండా లవ్ లో పడ్డం తప్పు కదా. What you say? Come on yeah, let us celebrate a big party. Yeah yeah yeah, this is correct.
And next question is,
Sirisha, నాతో మాట్లాడవా?
బాగున్నావా? మాట్లాడగా వెళ్ళ.
శిరీష,
నీకేమైనా పిచ్చా?
నువ్వు లేకుండా నేను బ్రతకలేను శిరీష.
నిజంగా బతకలేవా?
ఎస్, నేను బ్రతకలేను.
ఆ పైనుంచి దూకు, నీ ప్రేమ నిజమని నమ్ముతా. Come on yeah.
వాడు నిజంగానే దూకుతాడేమోనే.
వాడా? No chance.
ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న కొడుకు కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూసిన తండ్రి ప్రాణం లేని కొడుకు వస్తుంటే గుండె పగిలేలా ఏడ్చాడే. ఫారిన్ నుంచి అది పంపిస్తానమ్మా, ఇది తీసుకొస్తానమ్మా అని చెప్పిన బిడ్డ తన శవాన్ని పంపించాడంటే నా తల్లి సగం చచ్చిపోయిందే. నీ కళ్ళు నెత్తికెక్కి స్నేహం పేరుతో వాడిని తిప్పుకున్నావు, డేటింగ్ పేరుతో వాడి చుట్టూ తిరిగావు, పిచ్చివాడిని చేసి వదిలేశావు. ఆడది మానం పోతే ఎంత విలవిలలాడిపోతుందో, మగాడు మనసు చెడిపోతే అంత కుంగిపోతాడే, అంత కుంగిపోతాడు. నీ కాళ్ళు కడిగింది నీ అన్నలతో కాళ్ళు కడిగించుకోవాలని కాదే, నీ కాళ్ళు జారేలా చేయాలని. నీకు సేవలు చేసింది వాజమ్మనే కాదే, నీ తల్లో జేజమ్మ దిగి రావాలని. నా మగతనం చంపుకొని నీకు అణిగిమణిగుంది, నా పగతనం పవర్ చూపించాలని. నా తమ్ముడికి పిండం పెట్టినందుకు నీ కడుపులో పెరుగుతున్న పిండమే నా సమాధానం.
ఈ ఇంట్లో బియ్యపు గింజల మీద, నీ నుదుటి మీద ఆ భగవంతుడు వాడి పేరు రాయలేదమ్మా. మాకు కడుపు కోత, నీకు గుండె కోత మిగిల్చి వెళ్ళిపోయాడు.
ఊరుకోమ్మా, కన్నీళ్ళకి తిరిగి వస్తాడంటే మేం చచ్చేదాకా ఏడ్చేవాళ్ళం. ఊరుకోవే, ఊరుకోమ్మా.